హాయ్ అండి. ఈరోజు వీడియో వచ్చేసి ఊర్లో వీడియో అనమాట. మా అమ్మ వాళ్ళ ఊర్లో అనమాట ఇది. అయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చాలా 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 మెమరబుల్ అనమాట. 30 ఏండ్ల కల అనమాట ఇది. ఈ వీడియోలో చెప్తా ఏందో. అయితే పోగానే మోదుగాకులు కనిపించినాయి అనమాట. మోదుగాకులు తెంపి ఆడబెట్టిన, ఎందుకంటే ఇస్తరాకులు కుట్టడానికి. 30 ఏండ్ల కల అంటే ఏందంటే, మా అమ్మ వాళ్ళు ముగ్గు పోస్తుర్రు అనమాట ఇల్లు కట్టుకోవడానికి ఊర్లో. మా పొలం, మా చెలక ఊరు పక్కకే ఉంటుంది అనమాట. ఒక ఊరు పక్కకు 1 ఎకరం జాగ ఉంటుంది. ఎకరం జాగ తర్వాత మా అమ్మ వాళ్ళదే అనమాట చెలక. అయితే ఊరు పక్కకి ఇక దగ్గరే ఉంటుంది కాబట్టి ఇక చెలకల్నే ఇల్లు కట్టుకుంటారు అన్నట్టు. అయితే ముగ్గు పోస్తుర్రు అనమాట ఆ రోజు. ఇది కట్టె ఏంటంటే సండ్రకట్టె అనమాట. సండ్రకట్టె అంటే ఈ ముగ్గు పోసేటప్పుడు బునాది తీస్తారు కదా, బునాదిలో పెడతారనమాట. బునాదిలో పెట్టి మంచిగా పూజ చేస్తారనమాట. దానికి మంచిగా మన చెలకలే కొట్టుకొని తీసుకొచ్చిన అనమాట మా బాపు కట్టెను. కొట్టుకొచ్చి వడ్లాయనకి ఇస్తే, వడ్లాయన అంటే కార్పెంటరు, ఆయనకి ఇస్తే మంచిగా ఇట్లా డిజైన్ చేసి ఇస్తాడనమాట. తెచ్చిన తర్వాత ఇక మా అమ్మ నువ్వే పూది అమ్మ అని అంటే నేను పూదిస్తున్నాను అనమాట. పసుపు ఇట్లా మంచిగా ఏమంటారు తెడుపలు లేకుండా, అంటే ఎక్కడ వైట్ కనబడకుండా నిండార్లా పసుపు పెట్టాలి. ఫస్ట్ కడగాలి, కడిగి పసుపు గిన్నె పెట్టాలన్నమాట. అయితే కొంచెం వీడియో ఏమైందంటే, వీడియోలు అన్నీ ఎక్కువ అయిపోతున్నాయి అనేసి మా వాడు మెమరీ కార్డులకు పంపిండు. అయితే కొంచెం అటు ఇటు అయినాయి అనమాట. అసలు ఈ వీడియో లాస్ట్కి రావాలి, కానీ చాలా టైం పట్టింది ఎడిటింగ్ చేయడానికి. అయినా పర్లేదులే, కానీ ఫస్ట్ ఇదిగా ఒక్క దగ్గరే ఉంది కదా అన్నట్టు ఇంకా ఫస్ట్ ఇస్తరాకులు కుట్టేది చూపిస్తున్నా. ఇస్తరాకులు ఎట్లా కుట్టాలో చూపిస్తున్నా. మోదుగాకులు తెంపాలి, తెంపి మూడు ఆకులు ఉంటాయి కదా, మధ్య ఆకు సెంటర్లో పెట్టుకోవాలి. సెంటర్లో పెట్టి ఇట్లా ఇటు సైడ్ ఆకు ఇట్లా సైడ్కి పెట్టి ఒకసారి యాప పుల్లలతోటి కుట్టాలన్నమాట ఇస్తరాకు. యాప పుల్లలన్నా సొప్ప పుల్లలన్నా, సొప్ప అంటే జొన్న చేను ఉంటుంది కదా, జొన్న కట్టెలు అనమాట సొప్ప అంటే. ఒక క్రాసు సైడ్ ఆకులు ఇట్లా పెట్టుకుంటూ ఆకు కిందికి వెళ్ళి మళ్ళీ పెట్టి ఇట్లా యాప పుల్లలతోటి సొప్ప పుల్లలతోటి కుడతారనమాట. మేము చిన్నప్పుడైతే మస్తు ఆకులు కుట్టేదనమాట. అంటే అప్పట్లో ఈ ఇస్తరాకులు అన్నీ లేకుండే కదా, ఏమన్నా ఫంక్షన్లు అయితే మన ఈ ఇస్తరాకులే ఆకులు తెంపి ఎండబెట్టేది. ఫస్ట్ దారంతో ఇది ఇట్లా పెద్ద దండలాగా కుట్టి ఎండబెట్టేది. ఎండాకాలంలో ఎండబెట్టి వర్షాలు పడుతుంటే ఈ ఇంట్లోనే ఉండేది కదా, ఎక్కడ పోకుండా ఈ ఇంట్లో కూర్చొని ఇస్తరాకులు కుట్టేదనమాట. నేనైతే రోజుకు ఒక 1000, 1500 ఇస్తరాకులు, ఒక్కొక్క నాడైతే 2000 ఇస్తరాకులు కుట్టేదనమాట.
మనకు ఫంక్షన్లు అయితే ఇవే పనికొచ్చేది అనమాట. ఏమన్నా ఫంక్షన్లు అయితే ఇంకెవరింట్లోనన్నా దావతులు అయితే వాళ్ళకి ఇచ్చేది, మన ఇంట్లో దావత్ అయితే వాళ్ళు మనకి ఇచ్చేది, అట్లా అనమాట అప్పట్లో. ఇంకా నయం, ఇంకా మళ్ళా ఏమంటారు, అప్పుడు ఇస్తరా కట్టలు కూడా ఇట్లా కుట్టి ఇంట్లో పెట్టుకొని ఎవరికన్నా అవసరం వస్తే అమ్మేది కూడా. 2000 ఆకులు ఖచ్చితంగా కుట్టేది నేను రోజు పొద్దున్నే 6 గంటలకు కూర్చుంటే సాయంత్రం 6 గంటల దాకా ఇస్తరాకులు కుట్టుకుంటూ కూర్చునేది అనమాట. ఇక మా అమ్మ ఇట్లా ఇంట్లో పని చేసుకునేది అన్నట్టు. అట్లా నాకు అలవాటు ఇస్తరాకులు కుట్టడము. అయితే ఇంకా 2 ఇస్తరాకులు కుట్టినా అనమాట. మా మరదలు ఒకటి, నేను ఒకటి, ఇద్దరు చెరొక దాంట్లో తిన్నాం అన్నట్టు. మంచిగా చెట్టు కింద కూర్చొని, పచ్చని వర్షాలు పడ్డాయి కదా, చిలక కూడా పచ్చగా ఉంది, చింత చెట్టు కింద కూర్చున్నాం అనమాట. ఇక మా అమ్మ కొత్త మామిడికాయ పచ్చడి పెట్టింది. పచ్చటి ఆకుల వేడి వేడి అన్నము, కొత్త మామిడికాయ పచ్చడ, పచ్చి పులుసు సూపర్గా అంటే అస్సలు అబ్బా ఏ మటన్ చికెన్ కూడా పనికిరాదు, అంత బాగుందన్నమాట పచ్చడి. మా అమ్మ ఏ వంటలైనా అసలు ఎక్సలెంట్ చేస్తుంది అనమాట, చాలా చాలా బాగా చేస్తుంది. నాకు ఇంకా మా అమ్మ దాంట్లో ఇంకా సగం కూడా రావన్నమాట. ప్రతి ఒక్క కూర వండుతుంది, ఇది వండరాదు నాకు అనేసి అనదనమాట. ప్రతి ఒక్కటి చేస్తుంది, పిండి వంటలైనా సరే కూరలైనా ఏదైనా బాగా చేస్తుంది మా అమ్మ. అయితే ఇంకా మంచిగా వేడి వేడి అన్నం వేసుకొని ఇస్తరాకుల పచ్చటాకుల మామిడికాయ పచ్చడ ఇక పచ్చి పులుసుతోటి మంచిగా కడుపు నిండా తిన్నామన్నమాట. ఇంకా వేరే ఇంకేం ఎందుకు అవసరం లేదన్నట్టుగా మంచిగా తిన్నామన్నమాట. అయితే ఆ రోజు ఏ వారం అంటే సోమవారం అనమాట. ఇంకా మేము ఏం తినం కదా. ఇక తిన్న తర్వాత ఇగో మా వాళ్ళేమో వాళ్ళు మేస్త్రీలు వచ్చిర్రు అనమాట. మేస్త్రీలు కార్పెంటర్ వచ్చిండ్రు, వాళ్ళు కొలుస్తుర్రు అనమాట జాగా. ఇగో మెయిన్ రోడ్డుకే ఉంటుంది అనమాట మా అమ్మ వాళ్ళది చిలుక, రోడ్డుకే మంచిగా దగ్గర ఊరికి ఆనుకొనే ఉంటుంది అన్నట్టు. ఇక ముగ్గు కలిపిచ్చింది మా అమ్మ. ఇక ఈయన మేస్త్రి అనమాట. ఇక మొత్తం కొలిసిర్రు, కొలిసిన తర్వాత ముగ్గు పోస్తుర్రు అన్నట్టు. ఇక ముగ్గు ఇట్లా మొత్తం పోసిన తర్వాత పూజ చేయాలి కదా. వాళ్ళు కార్పెంటర్ టేప్ పట్టుకొని కొలుస్తుంటే ఇంకా ఈయన దారం పట్టిర్రు అనమాట. దారం పట్టి వాళ్ళు ముగ్గు పోస్తుంటే ఇక మా మరదలు ఇక పసుపు గిట్ల పెట్టింది అనమాట మాకు, మా అమ్మకి గిన. మా పెద్ద తమ్మినోళ్ళు నేనే పోయినా అనమాట. ఇక మా చెల్లె రాలేదు, మా చిన్న తమ్ముడు కూడా రాలేదు, అర్జెంటుగా పోవాల్సి వచ్చిందనమాట. ఇక మళ్ళీ తర్వాత రోజులు బాగలేవన్నట్టుగా ఇక తొందరగా అనుకొని అదే రోజు అనుకొని అదే రోజు పొద్దున 6 గంటలకు అనుకున్నాము, 7:30కు అట్లా వెళ్ళినాం అనమాట ఇంటికా నుంచి వెళ్ళి. తొందరగా పోయినాం అనమాట. ఇక మా తమ్మునికి కూడా సెలవు ఇవ్వలేదు, మా చిన్న తమ్మునికి వాళ్ళు రాలేదు, మా చెల్లె కూడా రాలేదు, మేమే పోయినాం అనమాట. ఇద్దరం పెద్దోళ్ళం పోయినాం. ఇక ముగ్గు పోస్తుర్రు అన్నట్టు. ఇక మూలల మీద ఇట్లా మెట్నే ఉంటుంది అనమాట. మెట్నే అంటే చూపిస్తే ఏందో ఇనుపది ఉంటుంది అనమాట. ఇట్లా మూలలు మూలగా ఇట్లా కరెక్ట్ రావాలంటే మెట్నే పెడితే పర్ఫెక్ట్గా కరెక్ట్గా వస్తుంది అనమాట. మెట్నే పెట్టి ముగ్గు పోస్తారనమాట. ఇగో ఇది అనమాట మెట్నే అంటే ఇది. మూలల మీద అది కరెక్ట్ పెడతారు అన్నట్టు. పోసి ఇంకా దారం బట్టి ఆ దారం మీదకి వెళ్ళి ముగ్గు పోస్తారు. ముగ్గు పోస్తే ఆయనే అనమాట మేస్త్రి.
30 ఏండ్ల కల అనమాట. 30 సంవత్సరాల క్రితం మాకు ఊర్లో ఇల్లు ఉండేది. ఇంకా ఆ ఇల్లు వాస్తుకు లేదన్నట్టు మా బాపు అమ్మేసిండు అనమాట అప్పుడు. ఇక అప్పటి నుంచి మళ్ళీ ఇక ఇల్లు కట్టుకోలేదు. మళ్ళీ తర్వాత ఇక హైదరాబాద్కి వచ్చిర్రు అమ్మ వాళ్ళు. ఇక ఇక్కడైతే ఇల్లు ఉంది కొంచెం చిన్నగానే, ఏదో ఇక వాళ్ళకు ఉన్నదనమాట. ఇక తర్వాత మళ్ళీ ఇప్పుడు కట్టుకుంటారు అనమాట ఇల్లు. వాళ్ళు ముగ్గు వస్తుంటే ఇక గడ్డపారకు బునాది తీయాలంటే గడ్డపారకు కడిగి, పార కడిగి, మంచిగా పసుపు కుంకుమ పెట్టి కంకణాలు కట్టాలి. ఇల్లు అంటే 100 ఏండ్ల పంట కాదు కదా, 1000 ఏండ్ల పంట అంటారు కదా, అట్లా ఎంత మంచిగా చేసుకుంటే అంత మంచిగా ఉంటుంది అనమాట. ఇక మా అమ్మ మా మరదలు అవన్నీ చేస్తారు అనమాట. నేనైతే వీడియో తీస్తున్నా. వీడియో ఎవరిని తీయమన్నా అంత మంచిగా తీస్తలేరు అన్నట్టు. సరేలే మీరు చెయ్యరు, నేను వీడియో తీస్తా అనేసి ఇక వీడియో తీస్తున్నా అనమాట. ఇక పార కూడా కడిగింది మా అమ్మ, గడ్డపార, పార, రాళ్ళు కూడా బునాదులు వేసే రాళ్ళు ఉంటాయి కదా, బునాదులు వేసే రాళ్ళు, కొబ్బరికాయ కొట్టడానికి రాళ్ళు, రాయి అన్నీ కడిగి ఇక కంకణాలు కట్టినాం అనమాట అందరికీ. ఈడ 10-12 మంది వచ్చిర్రనమాట. వాళ్ళందరికీ కంకణాలు కూడా. ఊర్లలో అయితే ఎంత మంచిగా ఉండే, ఏది చిన్న పని చేసినా పండగ లాగానే ఉంటుంది అనమాట. ఈ టవల్ వేసుకున్న మా బాపు ఇక్కడ అద్దాలు పెట్టుకొని ఇక అందరికీ కంకణాలు కడుతుంది అనమాట మా మరదలు. నాకైతే అసలు ఇక చాలా చాలా సంతోషంగా ఉంది మా అమ్మ వాళ్ళు ఇల్లు కట్టుకుంటుర్రని. ఇప్పటివరకైతే ఇల్లు లేదనమాట. అప్పుడు ఇక వాస్తుకు లేదని అమ్మేసిర్రు. ఇక హైదరాబాద్కి వచ్చిర్రు. ఇక మళ్ళా కరోనా అప్పుడు ఇంటికి ఊరికి పోయిర్రు అనమాట. ఇప్పుడు మా మామ వాళ్ళ, మా చుట్టాలే, మా మామ వాళ్ళ ఇంట్లో ఉంటుర్రు అనమాట. వాళ్ళ ఇంట్లో వండుకుంటూ ఇక ఇల్లు కడుతుర్రు అనమాట ఇప్పుడు ఊర్లో చెలకల. ఇక నాకు కూడా కడుతుంది మా మరదలు కంకణం. ఇద్దరికి మేము మేము కట్టుకున్నాం అనమాట. ఇక టైం అవుతుంది అనమాట. ఇంకా కానీ రమ్మ కానీ అంటుండ అనమాట మేస్త్రి. ఇక మా అల్లుళ్ళు అయితే మాకు ఇల్లు, మాకు ఇల్లు, మా కొత్త ఇల్లు, మా కొత్త ఇల్లు అని ఇక మురుస్తా అనమాట ఇద్దరు. ఎవరికైనా ఊర్లో ఇల్లు ఉంటే ఎంత అది వేరే కదా. ఏడ సిటీలో ఇల్లు ఉన్నా సరే ఊర్లో ఇల్లు ఉంటే ఇంకా ఆ లెక్క వేరే ఉంటుంది. ఇక మా పాప చూడురు, ఇక మొక్కుకొని రుమాలు చుట్టుకొని ఇక మొక్కి ఇక రజనీకాంత్ లాగా, నరసింహ సినిమాలో రజనీకాంత్ లాగా వేస్తుండు అనమాట గడ్డపార. ఇక తర్వాత మా తమ్ముడు, మా పెద్ద తమ్ముడు తవ్వుతుండు. ఇక అందరు ఇల్లుగల్లోళ్ళు, ఇక అందరు ఆడపిల్లలు అట్లా తవ్వాలన్నమాట. తవ్విన తర్వాత మా అమ్మ కూడా పారతోటి తీస్తుంది మట్టి. 5 పారలు తీయాలన్నాడు అనమాట మేస్త్రి. తలా ఒక 5 పారలు తీయరమ్మ పెద్దోళ్ళు, ఇక చిన్నపిల్లలు అంటే ఎందుకు తీయాలంటే ఇక మేమందరం కలిసి ఒక 5-5 పారలు తీసినాం అనమాట. ఇక గట్టిగా ఉంటే మళ్ళీ ఆయన పెదనైన మాకు తెలిసిన ఆయన అనమాట, మా పక్కకే ఉంటాడు, ఆయన తవ్వుతుండు అనమాట. మీకు ఏడదో వత్త తీరా నేను తవ్వుతా అనేసి ఆ పెదనైన తవ్వుతుండు అనమాట.
మా అమ్మ, బాపు, తమ్ముడు, మరదలు, నేను ఐదుగురం కలిసి తలా ఒక ఐదు పారలు తవ్వినాం అనమాట పునాది పూజ చేసే దగ్గరనే. ఇంకా తర్వాత రాయి, బునాదిలో రాయి వేయాలి కదా, ఫస్ట్ నువ్వు వెయ్యమ్మా అన్నాడు అనమాట మేస్త్రి. ఇక నేను వేస్తుంటే కార్పెంటర్ వచ్చిండు. ఇంకా ఇక నీకు ఏడ వేస్తుందిరా, నేను వేస్తుంది అనేసి మేస్త్రి వేసిండు అనమాట. రాళ్ళు, ఐదు రాళ్ళు వేసిండు. వేస్తాంలే కానీ మన గురించి ఇంకా వాళ్ళకి తెలియదు కదా. ఏ హైదరాబాద్లో ఉంటారు, వీళ్ళకి అన్ని పనులు రావనుకుంటారు. మనకు అన్ని పనులు వస్తూ మనం అన్నీ చేసిన వాళ్ళమే. అంత మాసే, క్లాస్ ఏం కాదు. మాస్ మహారాజ్ అన్నట్టు అంత మాసే అనమాట. అయితే సండ్ర కట్టె ఉంది కదా, ఆ కట్టెకు ఓలు పెడతారనమాట. ఓలు పెడితే పంచలోహాలు అంటే ముత్యము, పౌడము, బంగారము, వెండి, రాగి అవన్నీ ఇగో ఇవన్నీ ఆ ఓళ్ళు వేస్తారనమాట కట్టెల. అవన్నీ హోళ్ళు వేసి మళ్ళా దానికి కట్టె పైనకెళ్ళి మూత పెడతారనమాట. అవన్నీ అనమాట ఐదు రకాలు వేస్తారు అన్నట్టు. కొనుక్కొచ్చి కట్టెకు ఓళ్ళ వేసి ఆ ఓలు మళ్ళీ మూసేస్తారు. మూసేసి పునాదిలో పెడతారనమాట. సండ్ర కట్టె ఊర్లలో ఇండ్లు కడితే అట్నే వేస్తారు, ఇక్కడ కూడా వేస్తారు. కానీ కొంతమందికి తెలియదు ఇవేంటి, ఇవంటే ఏందో అని వాళ్ళకి తెలియదు అనమాట. ఓలు మూసేసినాం అనమాట. ఇప్పుడు అవన్నీ వేసి ఓలు మూసేసిన తర్వాత అది టైట్గా అనాలి అని ఇప్పుడు మనం ఇక మళ్ళా బునాది దోవిన కాడ ఆ రాళ్ళు వేసినాం కదా, ఐదు రాళ్ళు, ఆ రాయి వీటి మధ్యలో పెట్టాలన్నమాట. ఇది ఇక మేము అందరం కలిసి పెట్టినాం అనమాట. పెట్టి ఇక పోజ్ ఇచ్చిర్రు అనమాట ఫోటోకి కూడా అందరు. ఎప్పటికి గుర్తుంటుంది కదా యూట్యూబ్లో వీడియో ఉంటే అట్లా అన్నట్టుగా. పెట్టిన తర్వాత ఇక నవధాన్యాలు వేస్తున్నాం అనమాట అందరం. నవధాన్యాలు, పువ్వులు, ఇక పసుపు, కుంకుమ అన్నీ వేయాలన్నమాట. అంతే. ఇక మా అల్లుళ్ళు నాకు పెట్టవా, నాకు పెట్టవా అంటున్నారు. మమ్మల్ని ఏం పని చేయనిస్తలేరు మీరు, మాకు పెట్టరా అంటారు అనమాట పోరగాళ్ళు. పెద్ద తమ్ముని కొడుకులు అనమాట వాళ్ళు. మంచిగా ఆడ కూర్చొని ఇక నిమ్మలంగా చేసినాం అనమాట. తర్వాత ఇక కూడిపేసారు. కూడిపి మళ్ళీ నీట్గా మంచిగా అలకాలన్నమాట. చేయితోటి అలికి మళ్ళా మంచిగా నీట్గా చేయితోటి అన్న తర్వాత మళ్ళీ ఆడ ఒక రాయి, కొబ్బరికాయ కొట్టడానికి రాయి పెట్టి మళ్ళీ దానిపైన కూడా పసుపు కుంకుమ వేయాలన్నమాట. కొబ్బరికాయ కొట్టడానికి కూడా రాయి ఉంటే రాయిని కడగాలి నీట్గా. కడిగి దాని మీద పసుపు కుంకుమ వేసి, బునాది మీద కూడా పసుపు కుంకుమ వేసి ఇక కొబ్బరికాయలు కొట్టాలన్నమాట. ఇక అందరూ మా బాపు ఇక అగరబత్తీలు పెడుతుండే, అగరబత్తీలు ఇట్లా పెట్టి పండ్లు పెట్టి ఇక కొబ్బరికాయలు ఐదు కొబ్బరికాయలు తెచ్చిండు అనమాట. మళ్ళీ మా పోరగాళ్ళకి తేయలేదన్నమాట, చిన్న పోరగాళ్ళకు. మమ్మల్ని కొబ్బరికాయ కూడా కొట్టనీయరా అని అలిగిర్రు అన్నట్టు.
బాపు కొట్టిండు ఫస్ట్ కొబ్బరికాయ, ఇక తర్వాత మా తమ్ముడు. మంచిగా తొందరగా అయిపోవాలని మొక్కుకొని తర్వాత నేను. మంచి ఒక్క దెబ్బకే పలిగింది అనమాట కొబ్బరికాయ అయితే ఈజీగా. ఇక మా మరదలు కొట్టింది, మా అమ్మ కొట్టింది, అందరం ఐదు కొబ్బరికాయలు ఐదుగురం కొట్టినాం. ఫైనల్గా మా అమ్మ వాళ్ళకైతే ఒక ఇల్లు కాబోతుందనమాట ఊర్లో. ఊరికి పోతే మంచిగా ఇల్లు ఉంటేనే ఏమన్నా పండుగ గిట్ల పోతే ఊరికే మన ఇంట్లో మనం ఉండొచ్చు. ఊరికే ఎవరి ఇంట్లో ఉన్నా కానీ అబ్బా మన ఇల్లు కాదు కదా అన్నట్టుగా పోతుంది అనమాట. అట్లా ఇల్లు అయితే అయింది మా అమ్మ వాళ్ళకి ఊర్లో. తర్వాత ఇక మా అల్లుళ్ళు గిట్ల కళ్ళు గిట్ల తాగుతారు అనమాట. మంచిగా సంతోషంగా ఇల్లుకు ముగ్గు పోసుకొని కళ్ళు తాగుతారు అనమాట. ఓకే అండి, ఇక వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా 30 ఏళ్ళ కల నెరవేరబోతుంది. ఓకే అండి.